మరో breakingnews చూస్తున్నాం. ప్రధాని మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ ముగిసింది. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతీకారంగా operation sindoor చేపట్టింది భారత్. అయితే operation sindoor అనంతరం పరిస్థితులపై సమావేశంలో చర్చించారు. పాక్ స్పందన, అంతర్జాతీయ రియాక్షన్స్ తో పాటు ఒకవేళ పాక్ ప్రతినిధుల దాడులకు దిగితే వాటిని ఎలా ఎదుర్కోవాలనే అంశంపై ఈ సమావేశంలో చర్చించినట్లు సమాచారం అందుతోంది. ఇదిలా ఉంటే కాసేపట్లో రాష్ట్రపతితో ప్రధాని మోదీ భేటీ కానున్నారు. operation sindoor పై ముర్ముకు వివరించనున్నారు మోదీ. ఇక అంతేకాకుండా ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ప్రధాని మోదీ ఏదైతే కేబినెట్ భేటీలో చర్చించనున్నారో అసలు భవిష్యత్తుకు సంబంధించి ఏ విధంగా నడుచుకోవాలి, ఎటువంటి ప్రణాళికలతో ఉండాలి, ఒకవేళ యుద్ధ పరిస్థితులు వస్తే అప్పుడు ఏ విధంగా చేయాలనేటువంటి విషయాలు కూడా చర్చించినట్లుగా తెలుస్తోంది. మొత్తంగా యూరోప్ ట్రిప్ అయితే ప్రధాని మోదీ ఆకస్మికంగా రద్దు చేసుకున్నారు. ప్రస్తుతం పాక్ భారత్ మధ్య ఉన్నటువంటి ఈ ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో గత రాత్రి భారత్ పాక్ పైన చేసినటువంటి ఈ దాడికి సంబంధించి ప్రస్తుతం ప్రధాని మోదీ ఫోకస్ మొత్తం కూడా ఈ అంశానికి సంబంధించే ఉంది. ప్రధాని మోదీ మొత్తంగా కూడా ఈ పాక్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధానికి సంబంధించి ఆయన కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అంతర్జాతీయంగా ఉన్నటువంటి సమావేశాలు, సభలను కూడా రద్దు చేసుకుంటున్నారు. మరోవైపు భారత్ పాక్ బార్డర్లో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో మోదీ అయితే యూరప్ పర్యటన పూర్తిగా రద్దయిందని చెప్పుకోవాలి. ఇక నాలుగు రోజుల యూరప్ పర్యటనకు వెళ్లాల్సి ఉండగా దేశంలో ప్రస్తుత పరిస్థితులతో టూర్ రద్దయింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాక్ ఉగ్ర స్థావరాలపై భారత్ ఆర్మీ దాడి చేసింది. శత్రు దేశంలోని ఉగ్రవాద శిబిరాలను ఆర్మీ ధ్వంసం చేసింది. ఈ నేపథ్యంలో క్రొయేషియా, నార్వే, నెదర్లాండ్స్ పర్యటనను మోదీ రద్దు చేసుకున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా స్పెషల్ కరెస్పాండెంట్ ప్రసన్న లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ఎస్, చెప్పండి ప్రసన్న, అంటే మొత్తంగా ప్రధాని మోదీ అన్ని విషయాలు కూడా పక్కన పెట్టేశారు. అంతర్జాతీయంగా ఉన్నటువంటి చర్చలు కావచ్చు, యూరప్ పర్యటన కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి ప్రస్తుతమైన పూర్తి ఫోకస్ మొత్తం కూడా పాకిస్తాన్ భారత్ మధ్య ప్రస్తుత ఉద్రిక్తత పరిస్థితుల గురించే ఆయన ఫోకస్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఒకవైపు డిఫెన్స్ తోటి మీటింగ్స్ కావచ్చు, మరోవైపు కేంద్ర కేబినెట్ భేటీ కావచ్చు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో కావచ్చు, మరోవైపు రాష్ట్రపతి ముర్ముతో కూడా భేటీ అవనున్నట్లుగా తెలుస్తోంది. ఆమెకు కూడా పూర్తిగా అసలు ఏం జరుగుతోంది, ప్రస్తుతం భారతదేశంలో యుద్ధ పరిస్థితులు ఏంటి ఆమెకు కూడా వివరించినట్లుగా సమాచారం అందుతోంది. ప్రస్తుతం మోదీ షెడ్యూల్కి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి, దాంతోపాటుగా కేబినెట్ భేటీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి ప్రసన్న?
విజయ్, ఏదైతే మోడీ ఈరోజు కేబినెట్ సమావేశం నిర్వహించారో, కేబినెట్ సమావేశం కన్నా ముందు అజిత్ దోవల్ తోటి అదేవిధంగా డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ తోటి మీటింగ్ అవడం జరిగింది. రాత్రి అయితే ఆపరేషన్ సింధూర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత కేబినెట్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కేబినెట్ సమావేశం లోపల తన సహచర మంత్రులతోటి ఇది భారతదేశం గర్వించదగ్గ క్షణాలని చెప్పేసి మోడీ అనడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంకి రక్షణకు సంబంధించి ఇందులో కూడా వెనుకపోయేటువంటి ప్రసక్తే లేదు, ఖచ్చితంగా భారతదేశం ధీటైన జవాబిస్తుందని చెప్పేసి ప్రపంచానికి తెలిసే విధంగా మోడీ ఈరోజు కేబినెట్ సమావేశంలో కూడా సహచర మంత్రులకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా తొమ్మిది ఉగ్రస్థావరాలపైన అయితే పీఓకే లోపల ఉన్నటువంటి ఉగ్రస్థావరాలపైన మోడీ అధ్యక్ష మోడీ ప్రధానమంత్రిగా డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ అదేవిధంగా అజిత్ దోవల్ యొక్క ఆధ్వర్యం లోపల ఏదైతే ఉగ్ర స్థావరాలపైన దాడులు జరిగాయో సుమారు ఎనభై మందికి పైగా ఉగ్రవాదులు దాంట్లో మరణించి ఉంటారని చెప్పేసి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలియడం జరిగింది. అయితే మోడీ ఈ సందర్భంగా యూరోప్ పర్యటన నాలుగు రోజుల యూరోప్ పర్యటన ఉన్నప్పటికీ దేశ యొక్క ఆపరేషన్ సింధూర్ అతి ముఖ్యమైనదని భావించేసి ఆ యొక్క యూరోప్ పర్యటన కూడా రద్దు చేసుకోవడం జరిగింది. తరు ఈ కేబినెట్ మీటింగ్ అనంతరం కూడా పూర్తి వివరాలు సేకరించిన తర్వాత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము దగ్గరికి వెళ్ళేసి ఆ ప్రధాని మోడీ అదేవిధంగా డిఫెన్స్ మినిస్టర్ వెళ్ళేసి పూర్తి వివరాలు ఆపరేషన్ సింధూర్ తీసుకున్నటువంటి చర్యలు, దాని తర్వాత వచ్చినటువంటి ఏదైతే ఉగ్ర స్థావరాలపైన దాడులకు సంబంధించి పూర్తి వివరాలు కూడా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కూడా పూర్తి వివరాలు ఇచ్చేటువంటి ఉంది మీటింగ్ ఉంది. ఆ సమావేశం కూడా మోడీ వెళ్తాడు. అయితే ఏదైతే పాకిస్తాన్లో ఉన్నటువంటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే ఉందో బలూచిస్తాన్ కానీ ఆ ఏరియా లోపల ఉన్నటువంటి ఉగ్ర స్థావరాలపైన ఆ మెరుపు దాడి చేసి ఆపరేషన్ సింధూర్ పహల్గాం దాడికి ఖచ్చితంగా ప్రతీకారం తీసుకుందని చెప్పవచ్చు. అయితే పాకిస్తాన్ని అంతర్జాతీయంగా ఒంటరి చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా కూడా పాకిస్తాన్ అనేది ఉగ్రవాదులకు కేంద్రంగా ఉన్నదని చెప్పేసి చెప్పడానికి ప్రధాని మోడీ అదేవిధంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వము చర్యలు తీసుకున్న దానికి భారతదేశ ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నాయి. విజయ్,
ఎస్ ప్రసన్న, అసలు అంటే ప్రధాని మోదీ ఇప్పుడు కేబినెట్ మీటింగ్ లో ఏమేం చర్చించనున్నారు? అంటే పాకిస్తాన్తో భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతోంది, దాంతోపాటుగా యుద్ధ పరిస్థితులు వస్తే దేశ ప్రజానీకాన్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఇటువంటి అంశాలు కూడా ప్రధానంగా చర్చలోకి వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి ప్రసన్న?
విజయ్, ఏదైతే ఇప్పుడు యుద్ధం కనుక సంభవిస్తే పాకిస్తాన్ని ఒంటరి చేసేటువంటి ఆ వ్యవస్థను తయారు చేయడానికి ప్రధాని మోడీ ముఖ్యంగా కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే ఇతర దేశాల నుంచి మద్దతు లభించకుండా పాకిస్తాన్ని ఒంటరి చేసి భారతదేశానికి సపోర్టుగా ఉండే విధంగా, ఎందుకంటే ఉగ్ర దేశానికి ఏదైతే నిధులు ఇస్తున్నారో ఇతర దేశాలు, ఉగ్ర దేశంగా పాకిస్తాన్ నిరూపించడానికి భారత ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఒకవేళ యుద్ధం వస్తే ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు దేశం అంతటా కూడా మాక్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తూ ఉన్నది. అంటే ప్రజలు కానీ సివిలియన్స్ కానీ ఏ విధంగా రెస్పాండ్ కావాలో యుద్ధం సంభవిస్తే, అదేవిధంగా రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్లు కానివ్వండి, రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లు, రిటైర్డ్ నేవీ ఆఫీసర్లు వారికి కూడా రెడ్ అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఒక యుద్ధం సంభవిస్తాక ఇమీడియట్లీ వారందరూ కూడా తిరిగి విధుల్లో చేరాలని చెప్పేసి, యుద్ధ సమయంలో ఏదైతే నియమాలు ఉంటాయో నియమాలను ఖచ్చితంగా పాటించాలని చెప్పేసి కూడా ఆర్డర్స్ జారీ చేయడం జరిగింది. ఎటు చూసుకున్నా కానీ పాకిస్తాన్ మాత్రము అష్ట దిగ్బంధనం చేసే విధంగా మోడీ ప్రభుత్వము చర్యలో ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది.
రైట్
అయితే చైనా మాత్రము పాకిస్తాన్కి ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఉన్నది. ఇండియా ఏదైతే ఆ దాడులు నిర్వహించిందో దాడులు విచారకరం అని చెప్పి చైనా వ్యాఖ్యానించడం, భారతదేశం దాన్ని తీవ్రంగా ఆక్షేపించడం తెలుస్తూ ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల దాడులను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ చేసుకొని వారి మీద దాడి చేయడం జరిగింది. ఎటువంటి సైనిక స్థావరాలపైన కానీ లేదా సివిలియన్స్ పైన కానీ దాడి చేయాలని చెప్పి భారత ప్రభుత్వం చెప్తా ఉంటే, పాకిస్తాన్ మాత్రం దీంట్లో సివిలియన్స్ కూడా చనిపోయారు. ఏదైతే ఇండియా దాడి చేసిందో ఇండియా దాడి చేయడం అనేది మాకు తీవ్ర అభ్యంతరకరం అని చెప్పేసి పాకిస్తాన్ కూడా అంటా ఉన్నది. అమెరికా మాత్రము భారతదేశానికి సపోర్టుగా ఉంది. ఖచ్చితంగా ఉగ్ర స్థావరాలు ఎక్కడ ఉన్నా కానీ ఉగ్రవాదుల ఏరివేత అనేది ఖచ్చితంగా చేపట్టాల్సిందని చెప్పేసి అమెరికా భారతదేశానికి సపోర్ట్ చేస్తూ ఉన్నది. ఇది చాలా దేశాలు మాత్రము ఇండియాకి సపోర్టుగా ఉన్నాయి. ఇండియా చేసినటువంటి ఆపరేషన్ సింధూర్కి మాత్రం ఖచ్చితంగా అంతర్జాతీయంగా అన్ని దేశాలు కూడా మద్దతు భారత ప్రభుత్వం కూడగట్టిందని చెప్పవచ్చు విజయ్.
రైట్ మరో బ్రేకింగ్ కూడా అందుతోంది ప్రసన్న. రేపు పదకొండు గంటలకి ఆల్ పార్టీ మీటింగ్ కూడా జరగబోతోందంట. ఇప్పుడే బ్రేకింగ్news అందుతోంది. రేపు దాదాపు దేశంలోని అన్ని ఇతర పార్టీలను కూడా ఇంక్లూడ్ చేసుకొని అసలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి ఈ యుద్ధ సమయంలో అనేది కేంద్ర ప్రభుత్వం చర్చించనుంది. All party.